അന്തരികി നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై తేదీ శుక్రవారం రోజున వృచ్చిక రాశి వారి అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృత్తికి రాసి వారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మీ యొక్క ఆలోచనలతో అనుకూలత ఏర్పడుతుంది అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు వ్యాపారంలో ఒత్తిడి లేకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో అనుకూలత ప్రారంభించినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒత్తిడిని దరిచేయవద్దు శుభకాలమనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రులతో సకాలంలో అనుకూలంగా ముందుకు సాగుతారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు ఆచితూచి ముందుకు సాగుతారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు మాట విలువను కాపాడుకుంటారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు అదేవిధంగా ఒక ముఖ్యమైనటువంటి పనిని ఆటంకాలకు పూర్తి చేస్తారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్ని అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది అవసరానికి ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనవసరమైనటువంటి విషయాలలో చిక్కున్నా జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మంచి ఫలితాలు ఏర్పడిన శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ఇష్టకార్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా వాళ్ళు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధిని సాధిస్తారు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ముందుకు సాగుతారు అదేవిధంగా విధంగా ప్రారంభించబోయే పనిలో ఆనందంగా ముందుకు సాగుతారు తోటి వారి సహకారం మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను రాబడతారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఒక తీపి వార్తను వింటారు బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు అదే విధంగా కాలా నిధులు చేయవద్దు ఏర్పడిన సోదరులతో స్థిరాస్తి వివాదాలు వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా విధంగా బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వ్యాపారంలో ఆటపోటులు తొలగిన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపారం లాభసాటిగా సాగున మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ సభ్యుల వ్యవహారాలతో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు నూతన వస్తు వాహనాలు ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఓడి లభిస్తుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు అదే విధంగా విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో అనుకూల ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి పనులు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారు